నేటి రిపబ్లిక్ డే సందర్భంగా గవర్నర్ ప్రసంగంలో తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళసై చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. వ్యాఖ్యలనే కన్నా ప్రసంగంలో ఆమె రాష్ట్ర ప్రభుత్వాన్ని సమర్థించుకునే ప్రసంగంలో, రాష్ట్ర ప్రభుత్వం రాసిచ్చిన ప్రసంగంలో కొన్ని అంశాలు వివాదాస్పదమైనవి. తమిళసై అట్లా మాట్లాడి ఉండకూడదు అనేది నా విమర్శ. ఎందుకంటే గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడం కాకుండా ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్తే బాగుండేది. అంటే పాజిటివ్గా ఎప్పుడు కూడా రాష్ట్రపతి కానీ గవర్నర్లు కానీ వివిధ రాష్ట్రాల గవర్నర్లు కానీ ప్రభుత్వం రాసిచ్చిన ప్రసంగాన్ని చదువుతారు సాధ్యమైనంత వరకు. కానీ ప్రభుత్వం రాసిచ్చినంత మాత్రాన అదే చదవాలని ఏం లేదు. కొంతవరకు ఆ మాటలు స్కిప్ చేస్తే సరిపోయేది. గత ప్రభుత్వం నియంతృత్వ పాలన అని అది రాజకీయ విమర్శ. దాంతోపాటు గత ప్రభుత్వం ఇప్పటిదాకా ఏమీ చేయలేదని, అట్లాగే విధ్వంసం చేసింది రాష్ట్రాన్ని అని చెప్పి ఇట్లాంటి మాటలు ప్రతిపక్ష పార్టీగా టీఆర్ఎస్ విమర్శించే అధికారం అధికార పార్టీకి కానీ లేకపోతే ఇతర పార్టీలకు ఉంటుంది. కానీ ఒక గవర్నర్ హోదాలో ఉన్న వ్యక్తి రిపబ్లిక్ డే ప్రసంగంలో ఈ మాటలు చేర్చినప్పుడు వాటిని పలకకుండా ఉంటే బాగుండేది అనిపించింది నాకు. ఈ వివాదం ఖచ్చితంగా బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని ఎదుర్కొంటారు. గతంలో బీఆర్ఎస్ పంపిన ఎమ్మెల్సీల లిస్టు, అంటే గవర్నర్ కోటాలో పంపిన ఎమ్మెల్సీల లిస్టును వాళ్ళలో ముఖ్యంగా పాడి కౌశిక్ రెడ్డిని కానీ, ఇతరత్ర మొన్న మనకు దాసోజు శ్రవణ్ని కానీ, కుర్ర సత్యనారాయణ గారిని కానీ రిజెక్ట్ చేయడం, ఏ కారణంతో రిజెక్ట్ చేశారో అదే కారణం ఉన్న కోదండరామ్ను ఎమ్మెల్సీగా ఆయన అభ్యర్థిత్వాన్ని గవర్నర్ ఆమోదించడం చూస్తే గవర్నర్ ఏకపక్షంగా పోతున్నట్టు అనిపిస్తున్నది. కోదండరాం పట్ల ఎవరికీ అభ్యంతరం లేకపోవచ్చు, కానీ ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాజకీయ నాయకులను గవర్నర్ కోటాలో నియమించను అని గతంలో రిజెక్ట్ చేసిన ఆమె ఇవాళ మరి ఈయనను వీళ్ళను ఎట్లా కోదండరాంను ఆమోదించింది అనేది ప్రశ్న. అసలు ఆమె నియామకమే తప్పుగా ఉన్నది అనేది ఒక ఆరోపణ. ఆమె బీజేపీ పార్టీ అధ్యక్షురాలుగా ఉండి మరి ఆ తమిళనాడులో ఉండి వెంటనే క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్న వాళ్ళను గవర్నర్లుగా నియమించాలి అనే ఒక సూత్రాన్ని ఉల్లంఘించి ఆమె నియామకం జరిగింది. ఆ తర్వాత పరిణామాలు మనకు బాగా తెలుసు. కనుక ఏ కారణంతో టీఆర్ఎస్ పంపిన లిస్టులో ముగ్గురిని రిజెక్ట్ చేసిందో అదే కారణంతో ఉన్న కోదండరామ్ను ఎందుకు రిజెక్ట్ చేయలేదు, ఎందుకు ఆమోదించింది అనేది విమర్శలు పాలవుతుంది. అట్లాగే మరి రిపబ్లిక్ డే ప్రసంగం కన్నా ముందు కూడా గవర్నర్ గారు మాట్లాడుతూ మరి పాడి కౌశిక్ రెడ్డి గురించి పేరు ప్రస్తావించకుండానే ప్రస్తావించింది. ఎన్నికల ప్రసంగంలో ఆయన ఆత్మహత్య చేసుకుంటామని బెదిరించారు. అది ఎన్నికల కమిషన్ చూసుకుంటుంది, గవర్నర్ పని కాదు.
కనుక గవర్నరు శృతి మించే మాట్లాడుతున్నారు అనేది సుస్పష్టం. ఇవాళ కాంగ్రెస్తో బాగానే ఉండొచ్చు, కానీ రేపు పొద్దున బీజేపీ రేపు కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టాలని ఆదేశిస్తే చేయదని నమ్మకం కూడా లేదు కదా. అప్పుడు బెడిసికొట్టినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి మళ్ళీ గవర్నర్ని విమర్శిస్తారు. గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఇట్లా చేశారు మీరు, ఇప్పుడు అట్లా చేస్తారు అంటే తమకు సానుకూలంగా నిర్ణయాలు గవర్నర్ నుంచి వస్తే గవర్నర్ మంచివాళ్ళు అవుతున్నారు, వ్యతిరేకంగా వస్తే గవర్నరు చెడ్డదవుతుంది. అందుకని నేను ఏమంటున్నానంటే దీన్ని సంయమనం పాటించాల్సిన అవసరం ఉన్నది. గవర్నర్ గారు గతంలో నరసింహన్ గారు ఏదైతే ఒక వరవడిని సృష్టించారో 10 ఏళ్ళు గవర్నర్గా ఉండి అట్లా స్థితప్రజ్ఞతతో వ్యవహరిస్తే బాగుండేది. అది దురదృష్టవశాత్తు బెడిసికొట్టింది. ఈ ప్రభుత్వంతో ఎన్ని రోజులు సఖ్యతగా ఉంటుందో ఏమో చెప్పలేము మనం. ఇక రెండోది ముఠామేస్త్రి అనే కామెంట్. మనకు తమలపాకు తలుపు చెక్కల సామెత గుర్తొస్తుంది. కేటీఆర్ ఆ మాట అనొద్దు, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు ముఠామేస్త్రిగా వ్యవహరిస్తున్నారని అనడమే కాకుండా దాన్ని పెంచి పెద్ద చేయడం వల్ల నేను ముఠామేస్త్రినే, నేను ఖచ్చితంగా తెలంగాణ పునర్నిర్మాణం చేస్తా, మీరు విధ్వంసం చేసిన తెలంగాణ నేను నిర్మాణం చేస్తా అని చెప్తూ ఆయన అనేక ఉదాహరణలు ఇచ్చారు. టీపీపీఎస్సీ ఉదాహరణ ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. అట్లాగే మనకు అన్ని రకాలుగా విధ్వంసం చేసిన కారణాలు పేర్కొన్నారు. బీఆర్ఎస్ విధ్వంసం చేసిన దాన్ని పునర్నిర్మిస్తున్నారు. అందుకనే మొదలు తమలపాకుతో ఇట్లా అనడం అనేది కేటీఆర్ చేసిన తప్పు. తలుపు చెక్క సామెత రుజువు అవుతుంది కదా, తలుపు చెక్కతో జవాబు చెప్పారు రేవంత్ రెడ్డి. ఇది సహజంగా జరిగింది. ఈ రాజకీయ విమర్శలు వేరు, ఒక గవర్నర్గా గవర్నరు గత ప్రభుత్వం మీద కామెంట్ చేయడం వేరు. ఇది సరైనది కాదని నా ఉద్దేశం. గవర్నర్ విలువను కాపాడుకోవాలి. గవర్నర్ కూడా రాసిచ్చింది యథాతథంగా చదవాల్సిన అవసరం లేకుండే దాన్ని కొంచెం సంయమనం పాటిస్తే బాగుండేదని నా ఉద్దేశం.